నిజంగా ఇలాంటి దైవజనులను మన పరిచర్యలోనికి నడిపించడం, మన పరిచర్యలో ఎలాగున దేవుడు వారికి ఇచ్చిన వరాలను, తలాంతులను మనకు ఆశీర్వాదకరంగా ఉండునట్లు వారి సాయశక్తుల శరీర ప్రాణముల ఆత్మలన్నీ తల మొదలుకొని పాదముల వరకు తన్ను తాను దేవునికి సమర్పించుకొని ఏవి సుఖంగా ఉండాలని, తన్ను తాను కాపాడుకోవాలని చాలామంది వారి యొక్క వాయిస్ని, చాలామంది వారి ఆరోగ్యాన్ని, అయ్యో ఇంత మేలుకుంటే, ఇంత అరిస్తే నాకేం ప్రయోజనం. మీకు తెలుసా, చాలామంది దైవజనులు నేను పిలిచినప్పుడు వారు అడిగేది ఏంటో తెలుసా? ఎన్ని గంటలు చేయాలి? నేను చెబుతాను, సంపూర్ణ రాత్రి ప్రార్థన. సంపూర్ణ రాత్రి ప్రార్థన అయితే దానికి ఒక రేట్ అంట. 2 గంటలు చేసి వచ్చేస్తే దానికి ఒక రేట్ అంట. మీరు చాలామంది బొందులపాలెంకి వచ్చారు. అప్పుడు చాలామంది సేవకులు ప్రతి నెల పిలిచేవాళ్ళు. పిలిస్తే ఇన్ని గంటలు మీ దగ్గర ఉంటాను, మాకు ఎంత ఇస్తారు అని అడుగుతారు. ఇలాగే ఎంత ఇస్తారు? ఉదయం వరకు ఉండాలంటే మా వల్ల కాదు. 2 గంటలు ఉంటాయి. ఈ 2 గంటలు కానీ 10,000 మినిమం, 25,000 మ్యాక్సిమం. 10,000 మినిమం, 25,000 మ్యాక్సిమం. ఇంత ఇస్తే మేము వస్తాం. అలాగే విశ్వాసులందరూ దీవించబడటానికి అలాగే సేవకులు ఎన్నోసార్లు పిలిపించి వెళ్ళేటప్పుడు 10,000 10,000 వాళ్ళకిచ్చి ఎన్ని కష్టాలున్నా పంపించేవాళ్ళు. ఈ రోజున దైవజనులు నాతో ఒక మాట అన్నారు, మన బాల్య వయసులో ఏ సేవనైతే ప్రారంభించామో ఎవరికి మనము ఎన్నో చోట్లకి వెళ్ళి దేవుని వాక్యాన్ని చెప్పాము, రాత్రంతా ప్రార్థన చేశాం, మనం ఏమీ తీసుకోలేదు. దేవుడు మన పరిచర్యను దేవుడు నిలబెట్టుచున్నాడు. ఈ రోజున ఎంతోమందిని పిలిచి వేల రూపాయలు ఇచ్చి అది ఏమీ ఆశీర్వాదం. దేవుని యొక్క పరిచర్యలో ఏమీ ఆశించకుండా తన సేవకులు మన మధ్య ఎంతగా ప్రయాసపడుతున్నారు అంటే ఇది నిశ్చయముగా మీకు నిజమైన ఆశీర్వాదకరంగా మారుతుందండి. నిశ్చయముగా ఈరోజు రాత్రి మీకు దీవెనకరంగా మారుతుందండి. సత్యమైన మాట చెబుతున్నాను.
మీ జీవితంలో రేపే దేవుడు దాన్ని ప్రారంభిస్తాడండి. దేవుడు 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 నిశ్చయముగా నేడే అది మీ జీవితంలో ప్రారంభమవునుగాక. మనందరము ఆ ప్రయాసకు తగిన ప్రతిఫలమును అనుభవించడము గాక. చెప్దామా ఆమేనని? దేవుని యొక్క సంఘమా, దేవుని యొక్క సన్నిధానములో ఒక్క మాట చెప్పి మీకు నేను ప్రార్థన చేయాలని ఇష్టపడుతున్నాను. ప్రతి నిమిషానికి మనకి ఖర్చు అవుతుంది, డీజిల్ ఖర్చు అవుతుంది, జనరేటర్. నేను అనుకున్నాను ఇంత ఖర్చు అవుతుందేనని, కానీ అంతకంటే ఎక్కువ విలువ కలిగినటువంటి కోట్ల కంటే మించిన ఆశీర్వాదపు వచనాలను దేవుడు తన సేవకుల ద్వారా మీకు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఆ మాటల ముందు ఇది పెద్ద ఎక్కువ కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది కొనుక్కోగలం, కానీ ఈ మాటలు మనము కొనగలమా? కొనలేమండి. ఇవి కొనలేం. ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర ప్రోగ్రాం దొరుకుతుంది వాళ్ళకి, ఇక్కడ కాకపోతే ఇంకొక దగ్గర ప్రోగ్రాం దొరుకుతుంది ఈ యొక్క మీడియా వాళ్ళకి. ఈ రోజు కాకపోతే రేపైనా ఏదో చేనులో మనకి పని దొరుకుతుంది. కానీ ఈరోజు ఆశీర్వాదం నువ్వు ఎన్ని ప్రోగ్రాములకి వెళ్ళినా నీకు దొరకదు. ఎన్ని ఛానల్లో ఎంత రాత్రి పగళ్ళు 3-4 నెలలు శిస్త వేసుకొని కూర్చుంటారు, కానీ ఎక్కడ దొరకని ఆశీర్వాదం ఈరోజు దేవుడు మీకు అనుగ్రహించింది. అందుకే బైబిల్ చెప్పుచున్నది మత్తయి సువార్త 8వ అధ్యాయం 24వ వచనంలో ఒక మాట ఇలా వ్రాయబడుచున్నది. ఒకసారి మీ బైబిల్ గ్రంథంలో 8:24 వచనం చదువుతారా? 8:24 మత్తయి సువార్త. సముద్రము మీద అలల చేత అప్పుడు ఆయన నా నిద్రించుచుండెను. ఆయన యొద్దకు వచ్చి అయ్యా మేము ఏమి చేయుచున్నాము? ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటి సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నశించిపోవచ్చున్నాము, మమ్మను రక్షించమని చెప్పి ఆయనని లేపిరి. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి చెప్పండి గట్టిగా, మిక్కిలి. ఏది నిమ్మలమైందండి? సముద్రం, గాలి తుఫాను, అది సముద్రము. ఆ సముద్రములో ఓడ, ఆ ఓడలో శిష్యులు, శిష్యుల పక్కన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ సముద్రములో గాలి తుఫాను ఎక్కువవుతుంది. ఆ ఓడ మీద కొట్టుచు ఉన్నది. ఆయన ఓడ దిగువ భాగమున నిద్రించుచుండెను. బాగా ఈ మాట వినాలి. ఆయన నిద్రించుచుండెను. ఓడ అడుగు భాగమున ఆయన నిద్రించుచున్నాడు. ఓడ పై భాగమున వీరు నివసిస్తున్నారు. వీరి యొక్క ఎదురుగుండా చుట్టుపక్కల గాలి తుఫానులు లెగిసి లేచుచు ఉన్నాయి. ఇదిగో ఓడ యొక్క అడుగు భాగమునకు వెళ్ళినటువంటి శిష్యులు యేసుక్రీస్తు ప్రభుల వారితో చెప్పుచున్న మాట, అయ్యా మేము నశించిపోవచ్చున్నా, మీకు చింత లేదా? దేవుని సంగమా, కొద్ది మాటలు మీరు వినవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను. అది ఏమిటి అంటే, ఓడ అడుగు భాగమున ఆయన నిద్రించుచున్నాడు అని బైబిల్ చెప్పుచున్నది. ఏంటి నిద్ర? నిద్ర ఏమిటి? ఏంటి దీంట్లో దాగి ఉన్న మర్మం? యేసు క్రీస్తు ప్రభుల వారు నిద్ర అనబడినటువంటి మరణములోనికి వెళ్ళి గాలి తుఫానులు అనబడిన శోధనలు గద్దించి మరణము కావలసిన మనకు జీవాన్ని పోశాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. మనకు జీవాన్ని కలిగించాడు. ఆయన మరణం మనకు జీవం, ఆయన గాయం మనకి స్వస్థత. ఆయన మన ఓడలో ఉన్నాడు. చుట్టూ ఉన్నటువంటి గాలి తుఫానులు ఎన్ని వచ్చినా మన ఓడ మునిగిపోదు, మునిగిపోనివాడు. ఈ ఓడ, ఈ బ్రతుకు ఎవడైనా ఆయన నమ్మిన వాడు చెడిపోయినట్టుగా, పాడైపోయినట్టుగా, నశించిపోయినట్టుగా చరిత్రలో లేదు. బైబిల్ చెప్పుతున్నది, అల్ప విశ్వాసులారా మీరెందుకు భయపడుతున్నారు? ఎవరికి భయమో తెలుసా? అవిశ్వాసులైన వారికి, అల్ప విశ్వాసులైన వారికి. మనము అల్ప విశ్వాసులము కాదు. అల్పము అంటే కొంచెం. క్రైస్తవులు ఎలా అయిపోయారో తెలుసా? రోజు రోజుకి విశ్వాసం సన్నగిల్లిపోయింది. అప్పుడు పోతాయా? పోతాయా నిజంగా? గర్భఫలం దేవుడు ఇస్తాడు, ఇస్తాడా నిజముగా? కార్యాలు జరుగుతాయా? జరుగుతాయా నిజంగా?
సేవకులు నమ్మట్లేదు, విశ్వాసులు నమ్మట్లేదు. ఆ సంఘానికి వెళ్ళే విశ్వాసులకు బోధిస్తాడు. ఈ రోజుల్లో ఎక్కడున్నాయి అద్భుతాలు? ఈ రోజుల్లో ఎక్కడ దొరుకుతాయి కార్యాలు? ఎందుకో తెలుసా? వానిలో శక్తి లేదు కనుక వాడు అదే బోధిస్తాడు. శక్తి లేని వారు ఇంకా శక్తిహీనులైపోతారు. ఎక్కడైనా దేవుని శక్తి, ఇక్కడ ఈ పవర్ ఉన్నది. పవరే లేకపోతే లైట్లు ఎక్కడ వెలుగుతాయి? బండిలో పెట్రోల్ లేకపోతే అది ఎలా నడుస్తుంది? షెడ్కి వెళ్తుంది. పాత బండ్లన్నీ ఎక్కడికి వెళ్తాయి? షెడ్కి వెళ్తాయి. శక్తి లేకపోతే అందరూ ఎక్కడికి వెళ్తారు తెలుసా? షెడ్కి వెళ్తారు. పనిచేయవు ఇంజిన్లు, పనిచేయవు మోటార్ బైకులు, పనిచేయవు కార్లు. ఎప్పుడైనా దాని ఇంధనం సరిగ్గా ఉంటేగా. మనిషి యొక్క విశ్వాస జీవితంలో విశ్వాసం అన్నది ఇంజిన్ బాగుండాలి. అప్పుడే ఎప్పుడు కూడా సురుగ్గా, బలముగా, ఆత్మీయతలో సురుగ్గా ఉంటావు. చెడిపోతే ఇంజిన్, ఆ బండి సెట్కి అయిపోయినట్టుగా అనేక మంది సెట్లో చేరిపోయారు. విశ్వాసులు సెట్లో ఉన్నారు.